Hi, this is Rajesh Sharma. చాలా రోజుల తర్వాత రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అప్డేట్తో నేను వీడియో చేస్తున్నాను. నిజానికి నన్ను చాలామంది, ఎంతమంది అయితే ఫ్యూచర్ సిటీకి సంబంధించిన అప్డేట్స్ కోసం కాల్స్ చేస్తుంటారో ఆల్ లెవెల్లోనే అదే స్థాయిలో రీజనల్ రింగ్ రోడ్ అప్డేట్ చెప్పండి అని చెప్పి కూడా కాల్స్ చేస్తుంటారు చాలామంది. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే గత రెండు నెలలుగా రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అప్డేట్స్ ఎక్కువగా లేవు. ఉత్తర భాగానికి సంబంధించిన టెండర్స్ ఆల్మోస్ట్ ఇంకొక వన్ మంత్ అయితే సంవత్సరం పూర్తవుతుంది టెండర్స్ పిలిచి. బట్ ఆ టెండర్స్ ఇప్పటి వరకు ఆ బిడ్స్ ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయకపోవడానికి మొదట్లో కారణాలు దానికి పర్యావరణానికి సంబంధించిన క్లియరెన్స్ లేకపోవడం, ఆ తర్వాత ఆ క్లియరెన్స్ లేకుండా అటవీ శాఖకు సంబంధించిన క్లియరెన్స్ కూడా లేకపోవడం, ఈ రెండు లేకపోవడంతో కేంద్ర కేబినెట్ దాన్ని ఆమోదించకపోవడం, దాంతో టెండర్లు పెండింగ్లో పడ్డాయి అనేది మనం గత కొన్ని రోజులుగా వింటూ వస్తున్నాం. బట్ తాజాగా ఇంకొక టెండర్స్ ఓపెన్ చేయకపోవడానికి ఇంకొక కారణం కూడా ఉందని తాజాగా వెలుగు చూసింది. సో ఆ కారణం ఏదైతే ఉందో ఆ కారణాన్ని ఇప్పుడు అతి త్వరలో అధిగమించి క్లియరెన్సెస్ అన్నీ వచ్చే రెండు మూడు నెలల్లో పూర్తి చేయాలన్న సంకల్పంతో జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఉన్నట్టుగా తెలుస్తుంది, National Highway Authority of India. So దానికి సంబంధించిన కీలకమైన అప్డేట్తో నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మెయిన్ కంటెంట్ స్టార్ట్ చేసే ముందు ఈ రోడ్డుకు సంబంధించి మనందరికీ తెలుసు, రీజనల్ రింగ్ రోడ్డు ప్రతిపాదన రెండు వేల పదిహేడులో మొట్టమొదటిసారి వచ్చింది. అప్పట్లో కొద్దిగా కేంద్ర ప్రభుత్వంతో ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం కొద్దిగా ఓ మాదిరిగా ఉంది. బట్ ఎప్పుడెప్పుడైతే రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికలకు కేసీఆర్ సంసిద్ధమయ్యారో, అందుకోసం అసెంబ్లీ రద్దు చేసి ఆ దిశగా అడుగులు వేశారో, ఆ టైంలో మాత్రం జాతీయ స్థాయిలో ఉన్న బీజేపీతో ఆర్క్ రైవల్రీ ఒక పెంచుకున్నారు కేసీఆర్. దానివల్ల ఆదిలోనే హంసపాద అన్నట్టుగా ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన ప్రతిపాదన ఆ రోజే చతికిలబడడం స్టార్ట్ అయ్యింది. ఆ తర్వాత ఐదేళ్ళు అయితే మనకు తెలుసు, అమీ తుమే అన్నట్టే ఉంది అటు మోదీ వర్సెస్ కేసీఆర్. నిజానికి మోదీ వర్సెస్ కేసీఆర్ అనడం కరెక్టో కాదో నాకు తెలియదు, ఎందుకంటే ఆయన జాతీయ స్థాయి నేత అండ్ ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్స్ వ్యక్తి. కేసీఆర్ గారు జస్ట్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. నేను ఎవరిని కించపరచట్లేదు. తెలంగాణ ఉద్యమ సారథి కేసీఆర్, ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆ ఇద్దరి మధ్య ఆ పొంతన కుదరకపోవడం వల్ల రీజనల్ రింగ్ రోడ్ అనేది పెండింగ్లో పడింది. పెండింగ్లో పడ్డ తర్వాత సరే ఈ గవర్నమెంట్ మారిన తర్వాత మళ్ళీ మూమెంటం తీసుకురావడం, దానికి సంబంధించిన కొంత భూసేకరణకు సంబంధించిన వ్యవహారం ముందుకు తీసుకురావడం, అలైన్మెంట్ ఫైనల్ చేసి కేంద్రం ముందు పెట్టడం, దాని ద్వారా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ దానికి మళ్ళీ ఒక జాతీయ రహదారిగా నంబర్ గుర్తిస్తూ దానికి సంబంధించిన టెండర్స్ పిలవడం, ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి. ఇదంతా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి జరిగింది. మొత్తం నూట అరవై రెండు కిలోమీటర్ల నిడివితో మనకు సంగారెడ్డి అవతల పెద్దాపూర్ దగ్గర స్టార్ట్ అయ్యి నర్సాపూర్ అవతల నుంచి, తూప్రాన్ అవతల ఇస్లాంపురా నుంచి, గజ్వేల్ దగ్గర నుంచి ఇట్లా వెళ్ళి మనకు మళ్ళీ యాదగిరి గుట్ట దగ్గర నుంచి వచ్చేసి చౌటుప్పల్ దగ్గర మళ్ళీ ముంబై హైవేకు టచ్ అయ్యే రకంగా north part one sixty two kilometres అని ఫైనల్ అయ్యింది. అమౌంట్ కూడా ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు దానికి ఖర్చు అవుతుందని కూడా అంచనా వేశారు. ఆ అంచనాతోనే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో టెండర్లు పిలవడం, ఫిబ్రవరి నుంచి ఆ టెండర్లు ఓపెనింగ్ ప్రక్రియ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వాయిదా పడుతూ వస్తూ ఉంది. నేను ఇందాక చెప్పినట్టుగా రీజన్స్ వేరే అనుకున్నారు, ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక రీజన్ తెలిసింది. ఇది లేటెస్ట్ దీనికి సంబంధించిన అప్డేట్. ప్రధానమైన ఇష్యూ ఏంటంటే కేంద్ర క్యాబినెట్ ఫైనాన్షియల్ వింగ్ దానికి సంబంధించి క్లియరెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే భారీ ప్రాజెక్టు, ఏదో ఆషామాషిగా వంద కోట్లు, ఇరవై రెండు వందల కోట్లు, ఐదు వందల కోట్ల బడ్జెట్ కాదు. ఏకంగా పద్దెనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు రీజనల్ రింగ్ రోడ్డు మీద నార్త్ పార్ట్ ఓన్లీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో దానికి కేంద్ర క్యాబినెట్ ఫైనాన్షియల్ ఆమోదం లేకుండా టెండర్స్ ఓపెన్ చేస్తే ఆ తర్వాత పరిస్థితి ఏంటి? ఇక్కడ అసలు బ్రేక్. ఫస్ట్ ఒక రెండు నెలలు ఈ పర్యావరణానికి సంబంధించిన అనుమతులు, తర్వాత అటవీ శాఖకు సంబంధించిన అనుమతులు లేకపోవడం వల్ల కేంద్ర క్యాబినెట్ ముందుకు ఫైల్ వెళ్ళలేకపోవడం జరిగింది. ఆ తర్వాత ఈ రెండు క్లియరెన్సెస్ వచ్చిన తర్వాత కూడా ఈ ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేకపోవడంతో ఇప్పటి వరకు టెండర్స్ ఓపెన్ చేసే ప్రక్రియ కొనసాగాలి. ఇప్పుడు లేటెస్ట్గా తీసుకున్న నిర్ణయం ప్రకారం ఏంటంటే మే నెలలో ఉత్తర భాగానికి సంబంధించిన పనులు ప్రారంభించేలా జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ National Highway Authority of India ఏర్పాట్లు ప్రారంభించింది. ఈ నెలాఖరుకు అంటే నవంబర్ నెలాఖరుకు బడ్జెట్కు సంబంధించిన ఆమోదం కేంద్ర పీపీఏసీ పీపీపీఏసీ కమిటీ క్లియర్ చేయబోతోంది. ఆరు నెలలుగా ఈ అంశం పెండింగ్లో ఉంది ట్రిపుల్ ఆర్ టెండర్లకు సంబంధించి. ఇప్పుడు ఇదైతే కేంద్రానికి సంబంధించిన పీపీపీఏసీ కమిటీ గనక క్లియరెన్స్ ఇస్తే ఆ తర్వాత టెండర్స్ ఓపెన్ చేసే కార్యక్రమాన్ని టేకప్ చేస్తారు. ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగాన్ని చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. నూట అరవై రెండు కిలోమీటర్ల ఉత్తర రింగు నిర్మాణానికి నెలాఖరున బడ్జెట్ ఖరారు చేయబోతోంది. దీనికి కేంద్ర public private partnership appraisal committee, నేను ఇందాక చెప్పాను కదా పీపీపీఏసి, దీని ఫుల్ ఫామ్ ఏంటంటే కేంద్ర public private partnership appraisal committee నెలాఖరున ఆమోద ముద్ర వేయనుంది. దాంతో కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న టెండర్లను తెరిచి నిర్మాణ సంస్థను గుర్తించి పనులు చేపట్టేందుకు మార్గం సుగమం అవుతోంది అనేది ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్. గత నెలలో N H A I project appraisal and technical scrutiny committee Uttara ring సాంకేతిక అంశాలపై చర్చించి ఆమోద ముద్ర వేసింది. ఈ సందర్భంగా కొన్ని చిన్న చిన్న మార్పులు సూచించింది. ఈ మేరకు ఎన్హెచ్ఏఐ మార్పులు చేసి పీపీపీఏసీకి private pub public private partnership appraisal committee ఆమోదం కోసం పంపింది. ఈ నెలాఖరున మరో ఎనిమిది రోడ్లతో పాటు ఈ రోడ్డు అంటే జాతీయ స్థాయిలో ఇంకో ఎనిమిది రోడ్లతో పాటు ఈ ఉత్తర భాగానికి సంబంధించిన రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర రింగుకు సంబంధించిన ఆమోద ముద్ర కూడా నెలాఖరుకు వచ్చే అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళిక న్యాయశాఖల కార్యదర్శులతో పాటు నీతి ఆయోగ్ ప్రతినిధులు ఈ కమిటీలో ఉంటారు. వీరు ప్రాజెక్టు పూర్వాపరాలను పరిశీలించి బడ్జెట్కు ఆమోద ముద్ర వేయడంతో నిధుల కేటాయింపునకు మార్గం సుగమం అవుతుంది. నిధుల కేటాయింపు లేకుండా ప్రాజెక్టు టెండర్లు పిలవడం సాంకేతికంగా కుదరనందున అన్ని నెలలుగా దీన్ని ప్రక్రియను స్టాప్ చేశారు. తొలి విడతలో ఉత్తర భాగం రింగ్ రోడ్లు నాలుగు వరుసలు మాత్రమే అనుకున్నారు. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఫోర్ లైన్స్ అనుకున్నారు, అటు టూ లైన్స్ ఇటు టూ లైన్స్. కానీ ఆ ప్రాజెక్టు పూర్తయ్యేసరికి పెరిగే వాహనాల సంఖ్యను దృష్టిలో పెట్టుకొని ముందు బిగినింగే సిక్స్ లైన్స్తో అటు మూడు లైన్లు ఇటు మూడు లైన్లు సిక్స్ లైన్స్తో టేకప్ చేయాలని చెప్పి లేటెస్ట్గా డెసిషన్ తీసుకున్న పరిస్థితి. దానికి అనుగుణంగా టెండర్లను మళ్ళీ పిలిచి మళ్ళీ రీబిడ్లను తీసుకొని ఆ తర్వాత వాటిని ఓకే చేయాలన్న ఆలోచనలో ఉంది. ట్రాఫిక్ రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముందే అంచనా ఈ కేంద్ర ఉపరితల రవాణా శాఖ అంచనా మేరకు ఈ మార్పులు చేశారు. తొలి విడతలోనే ఒకేసారి ఆరు వరుసలు నిర్మించాలని సూచించింది. దీంతో ఈ మేరకు టెండర్ డాక్యుమెంట్లో వివరాలు మార్చాల్సి వచ్చింది. ఇప్పుడు ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ఆమోదం లభిస్తున్నందున దాఖలైన టెండర్లను తెరిచి నిర్మాణ సంస్థను ఖరారు చేయబోతున్నారు. అక్కడి నుంచి ఆరు నెలల గరిష్ట గడువు ఉంటుంది. ఒకవేళ కేబినెట్ ఈ నెలాఖరులో క్లోజ్ చేస్తే ఆరు నెలల్లోగా గరిష్టంగా గడువు ఇస్తుంది. ఒకవేళ ఆరు నెలల్లో ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభం కాకపోతే మళ్ళీ రీసబ్మిట్ చేయాల్సి వస్తుంది ఏ కమిటీకి, మళ్ళీ అప్రూవల్ తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ దుస్థితి అవాయిడ్ చేయడానికి మే నెలలోగా ఈ నిర్మాణ పనులను, ఉత్తర భాగానికి సంబంధించిన నిర్మాణ పనులను ప్రారంభించాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్ణయించింది. ఇది ఉత్తర రింగు పనులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మే నెలలో ఇది పూర్తి కాబోతుంది. ఈ నెలాఖరులో ఈ ఆమోద ముద్ర పూర్తయితే ఇక మళ్ళీ రెండు సందిగ్ధాలు ఉంటాయి. ఒకటి దక్షిణ భాగానికి సంబంధించిన అలైన్మెంట్ పరిస్థితి ఏంటి, ఎందుకంటే ప్రభుత్వం ఒక అసందిగ్ధ సందిగ్ధ పరిస్థితిని క్రియేట్ చేసింది. ఏంటంటే కేంద్ర ప్రభుత్వాన్ని నిర్మాణం చేయమంటూనే వీళ్ళిచ్చిన అలైన్మెంట్ను కేంద్ర రాష్ట్ర కేబినెట్ ఆమోదించింది. అంటే రాష్ట్రం రూపొందించిన అలైన్మెంట్ను కేంద్ర ప్రభుత్వం టేకప్ చేయాలి. అది ఎంతవరకు ఆమోదయోగ్యం అనేది ఒక పెద్ద మీమాంస. ఆ సందిగ్ధ పరిస్థితికి రాష్ట్రం కారణమైంది. సో అది దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి. దాంతోపాటు రీజనల్ రింగ్ రోడ్డుకు అవుట్ సైడ్ నుంచి అవుట్ రింగ్ రింగ్ రైలు కూడా వస్తుంది. ఈ రైలుకు సంబంధించిన ప్రాసెస్ మాత్రం సపరేట్గా రైల్వే బోర్డు సపరేట్గా చేస్తే ఉంది, అది సర్వేంగా కొనసాగుతుంది. నేను ఒకసారి వీడియోలో చెప్పాను, రీజనల్ రింగ్ రోడ్డు కంటే ముందు రింగ్ రైలు వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు అని. మేబీ అదే జరిగే అవకాశం ఉంది. సో ఇది లేటెస్ట్గా రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన అప్డేట్. నార్త్ పార్ట్ మే నెలలో కన్స్ట్రక్షన్ ప్రారంభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకవేళ ప్రారంభించకపోతే మళ్ళీ ఈ అప్రైజల్ కమిటీ ఏదైతే ఉందో ఆ అప్రైజల్ కమిటీ ముందుకు మళ్ళీ ప్లాన్ వెళ్ళాలి, మళ్ళీ అప్రూవల్ తీసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ టెండర్లకు వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితిని అవాయిడ్ చేయడానికి ఖచ్చితంగా మే నెలలో నిర్మాణ పనులు ప్రారంభించాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ నిర్మాణ నిర్ణయం తీసుకున్నట్టుగా తాజాగా మనకు సమాచారం అందుతుంది. రైట్, ఇది రింగ్ రోడ్డుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇక ఫ్యూచర్ సిటీకి సంబంధించి నేను చాలాసార్లు చెప్తున్నాను, డిసెంబర్ నెల చాలా కీలకం, చాలా చాలా కార్యక్రమాలు జరగబోతున్నాయి. సో ఆ తర్వాత జరిగే పరిణామాలు ఖచ్చితంగా భూముల రేట్లు ఖచ్చితంగా పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడే వీలైతే భూములు లేదా ఓపెన్ ప్లాట్స్ కొనుక్కోండి. నా ఐడియా అయితే, నా సలహా అయితే ఓపెన్ ప్లాట్ల మీదనే ఇన్వెస్ట్ చేయమని అడుగుతాను. భూముల విషయంలో ప్రభుత్వం భూసేకరణ చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి అంటే, ప్రభుత్వం పట్టా ల్యాండ్స్ని ల్యాండ్ పూలింగ్ చేయబోతోంది. పూలింగ్ చేయడానికి రెడీ అయితే అంటే పద్నాలుగు వందల గజాలు పదిహేను వందల గజాలు ఎకరానికి ఇస్తారు. కాబట్టి డెవలప్మెంట్ తర్వాత దానికి సిద్ధమైన వాళ్ళు ఓపెన్ ల్యాండ్స్ తీసుకోండి. Otherwise open plot is very much safe.
తర్వాత సేకరించే దాంట్లో సరే మీది గ్రోత్ కారిడార్లో పోయి డెవలప్మెంట్కి తీసుకుంటే పర్వాలేదు, కానీ రోడ్లకు పోయిందంటే అది ఇంకా ఘోరంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఈ పరిణామాలను ఊహించుకొని డిసిజన్ తీసుకోమని సలహా ఇస్తున్నాను. Original future city, first phase future city వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో డెవలప్మెంటే అయ్యే ఏరియాకు అతి దగ్గరలో రెండు వెంచర్లు ఉన్నాయి మావి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. ఇది కాకుండా మంగల్పల్లి దగ్గర, కొంగరకలాన్ దగ్గర, తర్వాత మహేశ్వరం దగ్గర, కడ్తాల్ దగ్గర, కందుకూరు దగ్గర కూడా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అదే రకంగా ఫామ్ ప్లాట్స్ ఉన్నాయి. డిటీసీపీ అండ్ హెచ్ఎండిఏతో పాటు ఫామ్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయవచ్చు. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.